ఇవాల్టి వీడియోలో high neck కాలర్ కొంచెం డిఫరెంట్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఎవరైనా సరే ముందుగా కాలర్ డ్రెస్ కట్ చేసుకున్న తర్వాత కూడా high neck అనేది కుట్టుకోవచ్చు. అది ఎలానే ఒక వీడియోలో అయితే చూద్దాము. ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేస్తున్నాను. ఈ విధంగా నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ నా సైడ్ ఉంటుంది. అయితే పై సైడ్ నుంచి స్ట్రైట్ లైన్ వేసుకున్నాను. ఎక్కడి నుంచి స్ట్రైట్ లైన్ వేసుకున్నామో అక్కడి నుంచి లెంత్ వైజ్గా మనము మెజర్మెంట్లు అనేది తీసుకోవాలి. ముందుగా హాఫ్ ఇంచ్ వదిలిపెడుతున్నాను షోల్డర్ డౌన్ కోసం. ఆ తర్వాత షోల్డర్ డౌన్ వదిలిపెట్టిన తర్వాత నేను 7.5కు మార్కింగ్ వేసుకుంటున్నాను. చంక దింపు 15 ఇంచులు నడుము యొక్క మార్కింగు, 21.5 హిప్ యొక్క మార్కింగ్. ఆ తర్వాత మీకు కావాల్సిన లెంత్ అనేది తీసుకోండి. ఇక్కడ నేను పూర్తిగా 45 ఫుల్ లెంత్ తీసుకున్నాను. అంటే నాకు 44 ఈ యొక్క డ్రెస్ లెంత్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 7.75 తీసుకుంటున్నాను. మీరు 7.5, మీ యొక్క షోల్డర్ ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇది కాలర్ కాబట్టి, లేకపోతే పట్టేసినట్లు వస్తుంది. ఇప్పుడు 42 అంటే 10.5 నాలుగో భాగం, హాఫ్ ఇంచు లూజింగ్తో 11 ఇంచులకి ఇస్తున్నాను. 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను డ్రెస్కు కాబట్టి. ఆ తర్వాత నడుము దగ్గర కొంచెం లూజింగ్ అనేది తీసుకుంటున్నాను. 9.5 అంటే 38, నడుము యొక్క చుట్టుకొలత 38 తీసుకుంటున్నాను. తర్వాత 2 ఇంచుల లూజింగ్ తీసుకుంటున్నా. హాఫ్ హాఫ్ ఇంచు లూజింగ్ అనేది తీసుకుంటున్నాను 4 మడతల్లో. ఆ తర్వాత హిప్ దగ్గర మాత్రము నేను లూజింగ్ అనేది తీసుకోవట్లేదు. 46కి నాలుగో భాగం తీసుకొని 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మీ దగ్గర ఇలాంటి కర్వ్ స్కేల్ కనుక ఉంటే ఈ స్కేల్తో కొంచెం ఇక్కడ రౌండ్ వచ్చేటట్టుగా చూసుకుంటూ ఇలా మార్కింగ్ వేసుకోండి. స్కేల్ని ఇక్కడ సైడ్కి తిప్పి ఇలా వేసుకో, లేకపోతే మీరు స్ట్రైట్గా అయినా సరే ఫ్రీ హ్యాండ్తో అయినా సరే మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు హిప్ దగ్గర ఎంత అయితే మార్కింగ్ ఉందో దానికంటే 1.5 ఇంచుల ఎక్స్ట్రాగా కింది సైడ్ తీసుకుంటున్నాను. కొంచెం ఇలా ఏ లైన్ కుర్తీలాగా క్రాస్లో తీసుకుంటున్నాను, మరి స్ట్రైట్గా కాకుండా. హిప్ దగ్గర నుంచి కింద కొంచెం ఎక్కువ అనేది తీసుకున్నాను, ఒక 2 ఇంచులు 1.5 ఇంచులు ఎక్స్ట్రాగా అనమాట. తర్వాత ఇక్కడ చంక ఎక్కువ రౌండ్ అనేది వేసుకుందాము. ఈ యొక్క నెక్ వెడల్పు వచ్చేసి 3.25కు మార్కింగ్ వేసుకుంటున్నాను. 3.25 నుంచి స్లోప్కి ఇచ్చాం కదా, అక్కడ క్రాస్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి చంక దింపు హాఫ్ ఇంచ్ వదులుకున్న తర్వాత సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకొని, సెంటర్కి ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ పావించు అటు సైడు ఆ లైన్కి అటు సైడు పావించు, ఇటు సైడ్కు పావించుకు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఈ యొక్క షోల్డర్ దగ్గర నుంచి ఆ పావించు కలిసేటట్టుగా ఇలా చూయించే విధంగా స్కేల్ని క్రాస్గా ఉంచుకుంటూ ఇలా లైన్ వేసుకోవాలి.
టేప్తో కనుక కొలిస్తే ఇక్కడ 1 ఇంచ్ వరకు క్రాస్ అనేది వస్తుంది. ఇది ఫ్రంట్ కోసమే మనము చంక లోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కార్నర్లో నుంచి 1 ఇంచుకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా 1 ఇంచుకు మార్కింగ్ వేసుకున్నాను కార్నర్లో నుంచి. ఇప్పుడు ఈ స్కేల్తో ఇక్కడ నుంచి బయటకు ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా క్రాస్కి ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఆ 1 ఇంచు కలిసేటట్టుగా ఇలా రౌండ్ అనేది వేసుకోవాలి. ఇది బ్యాక్ యొక్క రౌండ్, ఆ తర్వాత ఫ్రంట్ రౌండ్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్కి బ్యాక్కి ఇంత తేడా అనేది ఉండాలండి. ఇప్పుడు నెక్ మార్కింగ్ వేసుకుందాము. నెక్ 7 ఇంచెస్కు తీసుకుంటున్నాను. కొంచెం వి షేప్ కాబట్టి కొంచెంగా డీప్ అనేది వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక బాక్స్ అనేది వేసుకొని వి షేప్ అనేది వేసుకోవాలి. అయితే వి షేప్ కాకుండా వీలోనే లీఫ్ వి ఉంటుంది కదా, అది అనేది వేసుకుంటున్నాను. దానికోసం ఐరన్ బాక్స్ తీసుకున్నాను. ఐరన్ బాక్స్ సైడ్ ముందు ఈ విధంగా వి షేప్లో ఉంటుంది కదా, ఆ యొక్క మార్కింగ్ అనేది ఇలా వేస్తున్నాను. ఇలా అయితే ఈ మార్కింగ్ అనేది ఇప్పుడు కట్ చేయకూడదు. ముందుగా బ్యాక్ ప్రకారంగా కట్ చేసుకొని ఆ తర్వాత బ్యాక్ను సైడ్కి తీసుకొని ఫ్రంట్ ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హాల్టర్ నెక్ అన్నాను కదా, high neck మామూలుగానే కట్ చేసుకొని ఆ తర్వాత high neck ఎలా కట్ చేయాలో చూద్దామన్నాను కదా. ఇప్పుడు దానికోసమే నెక్ కంటే ఒక 2 ఇంచుల ఎక్స్ట్రాగా మార్కింగ్తో నేను 5.5 బై 5.5కు ఈ విధంగా పీస్ అనేది తీసుకున్నాను. 2 పీసెస్ ఇవి షోల్డర్కి అటాచ్ అనేది చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువగానే తీసుకోండి, మరీ షోల్డర్ సైడ్ అవసరం లేదు, అలా అని నెక్ సైడ్ అవసరం లేదు. షోల్డర్ మీద కరెక్ట్గా సెంటర్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. తర్వాత నేను స్లీవ్స్ కట్ చేస్తున్నాను. స్లీవ్స్కి ఈ ఫ్లవర్ సెంటర్గా వచ్చేటట్టుగా చూసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా నేను 2 పీసెస్ని ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎంత లెంత్ ఉందో చూసుకుంటున్నాను. నాకు ఎల్బో హ్యాండ్స్ కావాలి. కింది సైడ్ నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. అది ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవడానికి కావాలి. అది వదిలిపెట్టుకొని ఆ తర్వాత చేతి లెంత్ ఎంత ఉంటే దానికంటే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, 11 చేయి లెంత్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా stitches కోసమే. తర్వాత 2.5కు చంక దింపు అనేదికి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ యొక్క పార్ట్ తీసుకొని షోల్డర్ అటాచ్కు వదిలిపెట్టుకుంటూ ఆ లైన్ నుంచి 2.5 లైన్కి ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఫిట్టింగ్ యొక్క మార్కింగ్, ఆ మార్కింగ్ ఎంతవరకు వస్తుందో ఇలా చూడండి ఇంతవరకు. ఆ తర్వాత 2 ఇంచులకి ఎక్స్ట్రా ఇచ్చాం కదా, ఆ 2 ఇంచుల ఎక్స్ట్రా కూడా ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి.
తర్వాత స్లీవ్ షేప్ అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత చేతి యొక్క రౌండ్ ఉంటుంది కదా, దాని యొక్క మార్కింగ్ అనేది వేసుకోవాలి.
6.5 అంటే 13 ఇంచులు రౌండ్, 2 ఇంచులు ఎక్స్ట్రా. ఇక్కడ 1.5 అయినా కూడా తీసుకోవచ్చు. ఇది స్టిచ్చింగ్ యొక్క మార్కింగ్. ఆ తర్వాత కటింగ్ యొక్క మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ కోసమై మనం ముందుగా 2 పీసెస్ని తీసుకున్నాం కదా, బ్యాక్ను సైడ్కి ఉంచుదాం, ఫ్రంట్ పీసెస్ తీసుకుందాం. షోల్డర్స్కి కొంచెం నెక్ని ఒక 2.5 ఇంచులు అట్లా వదిలిపెట్టి ఆ తర్వాత షోల్డర్ మీదకి ఈ యొక్క పీస్ని ఇలా ఫేస్ సైడ్లో చూపించే విధంగా ఇలా వేస్తూ ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎక్కువ మరి లోతుగా స్టిచ్ వేసుకోకండి, ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువగానే ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే చూడడానికి మనకు పీసెస్ అనేవి ఈ విధంగా ఉంటాయి. అయితే ఇప్పుడు ముందుగా నెక్ కట్ చేద్దాం. దానికోసమే బుక్ రూమ్ యొక్క షీట్ తీసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది నాది పేస్టింగ్ యొక్క బుక్ రూము. అయితే పై సైడు ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ వదులుకున్న తర్వాత నెక్ విడ్త్ మనం ఎంత తీసుకుంటామో అంత విడ్త్ అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. 3.25 నెక్ యొక్క విడ్త్. అదేవిధంగా ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకొని ఇక్కడ ముందుగా ఒక స్ట్రైట్ లైన్ అనేది వేసుకుంటున్నాను.
ఇక్కడ జాగ్రత్తగా చూడండి, 3.25కి మార్కింగ్ వేసుకున్నాను. ఆ తర్వాత పై సైడు హాఫ్ ఇంచు ఎక్కువగా అనేది తీసుకోవాలి. ఇక్కడ మీరు 3.25 నేను తీసుకున్నాను కదా, 4 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకోవాలి. ఈ యొక్క మార్కింగ్ పై సైడ్ నుంచి కిందకి 4 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. నెక్ వెడుతూ ఎంత తీసుకుంటే దానికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా ఈ పైన బాక్స్ అనేది వేసుకొని ఇప్పుడు నెక్కి డీప్ ఎంత ఉంటే అంతకి 7కి మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా ఒక బాక్స్ వేసుకుంటున్నా. సేమ్ ఇక్కడ కూడా ఐరన్ బాక్స్ తోటే నేను ఈ యొక్క వి షేప్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా వచ్చేటట్టుగా ఫ్రీ హ్యాండ్తో కూడా వేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చాలా బాగా వస్తుంది ఈ విధంగా. ఇలా నేను మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ యొక్క విడ్త్ 1 ఇంచ్ 3/4 ఇంచ్ ఎంతైనా సరే తీసుకోవచ్చు. నేను 3/4 ఇంచుకు మార్కింగ్ వేసుకుంటున్నాను. కాలర్ యొక్క హైట్ మీకు ఎంత కావాలో అంత ఇక్కడ అనేది తీసుకోవచ్చు. నాకు 3/4 ఇంచ్ అయితే సరిపోతుంది, 1 ఇంచ్ వరకు కూడా బాగానే ఉంటుంది. తర్వాత పిన్అప్ చేసుకొని ఈ యొక్క లైన్ కూడా ఇక్కడికి మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత కట్ అనేది చేసుకోవాలి. ముందు లోపల సైడ్ నెక్ కట్ చేసుకోండి, ఆ తర్వాత కదలకుండా పట్టుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నెక్ కట్ చేసిన తర్వాత సెంటర్లో ఉన్న పీస్ని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఆ పీస్ని ఆధారంగా సెంటర్లో ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి. నెక్ మరీ ఎక్కువగా విచ్చుకోకుండా వచ్చినట్లు ఉంటుంది ఇది ఉపయోగిస్తూ ఐరన్ చేయడం వల్ల. తర్వాత ఆ యొక్క సెంటర్ పీస్ని తీసేయండి. సెంటర్ పీస్ని ఐరన్ చేయకూడదు, మామూలుగా అతికిస్తే సరిపోతుంది. ఆ తర్వాత నెక్ కంటే హాఫ్ సైడ్ బయటికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టుగా అన్ని వైపులా చూసుకుంటూ ఈ విధంగా ఇలా నెక్ పైనకి ఇలా వేసుకుంటూ స్టిచ్ వేసేయాలి లాస్ట్ ఎడ్జెస్ని.
తర్వాత సెంటర్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా సెంటర్కి ఒక కట్ మార్క్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పీస్ని తీసుకుందాము. ఆ 3.25కి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పీస్ని సెంటర్లో ఈ విధంగా 3.25కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అది ఈ యొక్క ఈ పీసెస్ని మనం జాయింట్ చేసినప్పుడు ఇక స్టిచ్ వచ్చింది కదా, ఆ స్టిచ్కి కలిసేటట్టుగా ఇలా చూసుకోవాలి. ఈ విధంగా ఇలా చూసుకుంటూ ముందు పిన్అప్ చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్ నుంచి కూడా సెంటర్కి ఒక స్ట్రైట్ లైన్ వేసుకోండి పై సైడ్కి. ఇలా సెంటర్గా కరెక్ట్గా లైన్గా వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట ఈ విధంగా. తర్వాత పిన్ చేసుకొని ముందుగా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్నాను. ఆ తర్వాత పై సైడ్ నుంచి పై సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా హాఫ్ ఇంచు, అక్కడి నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్ షేప్లో ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు క్లాత్ వదులుకుంటూ మిగతా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. నెక్కి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి, స్టిచ్ కట్ కాకుండా చూసుకుంటూ. ఇప్పుడు లోపల సైడ్ కనుక్కోవాలి, కానీ ఇప్పుడు స్టిచ్ వేయడం కానీ హెమ్మింగ్ చేయడం కానీ ఇప్పుడు చేయకూడదు. ఆ తర్వాత ఫ్రంట్ బ్యాక్ని రెండింటిని షోల్డర్ అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి. ముందుగా లోపల సైడ్ ఒకసారి నీట్గా అనుకుని ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. లోపల సైడ్కి నెక్ ఎంత ఉందో దానికంటే బయటకి ఒక అరెంజ్కి ఈ విధంగా మార్కింగ్ స్ట్రైట్గా వేసుకోండి. ఇది మనకు అంతవరకు కటింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్కి పై సైడ్ కూడా షోల్డర్ ఎంతైతే ఉంటుందో మనము స్టిచ్ వేసుకున్నాం కదా ఆ క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ను ఇలా చూయించే విధంగా ఆ పీస్ అనేది మనం కట్ చేసుకోవాలి. నెక్ కంటే బయటకి ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలి ఆ పీస్ని. ఇలా రెండు సైడ్లు ఇదే విధంగా పీస్ని అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పీస్ తీసుకొని బ్యాక్ పీస్ని షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ షోల్డర్కి కరెక్ట్గా ఇలా చూసుకోండి. బ్యాక్ యొక్క పార్ట్ అనేది సెంటర్ ఫోల్డింగ్లోనే ఉండాలి, ఓపెన్ చేసుకోకుండా. ఇలా షోల్డర్ నుంచి షోల్డర్కి చూసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు కుట్టిన నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ని ఈ విధంగా అలా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు అక్కడ చిన్న కట్ ఇచ్చుకోండి. అంతవరకు నెక్ విడుతొస్తుంది కదా, ఈ విధంగా అలా తిప్పినప్పుడు ఇక్కడ చిన్న కట్టు పై దానికి మాత్రమే ఇచ్చుకోవాలి. ఇలా చాలా నిదానంగా చూపిస్తున్నాను, అర్థం కావాలని, కొత్త వాళ్ళైనా సరే కుట్టుకునే విధంగా చూపిస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నప్పుడు ఆ ఫోల్డింగ్ ఎంతైతే ఉంటుందో చూస్తున్నారు కదా, అంతకి ఒక మార్కింగ్ వేసుకోండి. అలా మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక పీస్ కూడా తీసుకొని సేమ్ అదే విధంగా మెజర్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చూసుకొని దానిని ఈ విధంగా తిప్పుకోవాలి. అంతకు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు రెండు వేసుకున్న మార్కింగ్ని ఈ విధంగా కలుపుకుంటూ పై సైడు ఇక్కడ సైడు స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటే ఆ క్లాత్ అనేది కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. కుట్టిన దానిని కూడా ఇలా ఓపెన్ చేసుకోవాలి. బుక్ రూమ్ కాకుండా ఇప్పుడు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని బ్యాక్ని ఓపెన్ చేసుకొని కరెక్ట్గా షోల్డర్కి సెంటర్ మార్కింగ్ వేసుకొని ఆ సెంటర్కి ఇప్పుడు కుట్టిన ఈ యొక్క సెంటర్ మార్కింగ్ రెండింటిని ఇలా చూసుకోండి. ఇక్కడ సైడు ఇలా చూసుకుంటూ ఇప్పుడు ముందు సగం నుంచి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను ఒక సైడు, ఆ తర్వాత పూర్తిగా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనము పీస్ అటాచ్ చేసాం కాబట్టి ఇక్కడ మనకు 2 పీసెస్ అనేవి వస్తాయి షోల్డర్ మీదకి. ఇలా అదేవిధంగా ఇక్కడ సైడ్ కూడా అదేవిధంగా స్టిచ్ వేసుకోవాలి. ముందు సగం వరకు వేసుకోవచ్చు, ఆ తర్వాత పూర్తిగా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు లోపల సైడ్కి తిప్పుకొని ఒకసారి ఐరన్ చేసి ఆ తర్వాత హెమ్మింగ్ కనుక చేసుకున్నామంటే మామూలు డ్రెస్ కటింగ్తోనే high neck కాలర్తో మనము ఇలా కుట్టుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కుట్టేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా నా వీడియోస్ కనుక చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. తర్వాత ఇక్కడ హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఈ కుట్టిన యొక్క స్టిచెస్ వస్తాయి కదా మెడ మీద, అది మొత్తము లోపలికి వెళ్ళేటట్టుగా చూసుకుంటూ కాలర్ ఇలా కవర్ చేస్తూ ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you friends.